ప్రజాస్వామ్య దేశ వ్యవస్థని ప్రపంచ దేశాలకి పరిచయం చేసిన మహానుభావుడు భారతరత్న డాక్టర్ దాదాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన కార్యక్రమం సందర్భంగా నన్ను ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహానికి పుష్పమాలాంకృతం చేయటానికి ఆహ్వానించినటువంటి ముఖ్యంగా రమణయ్య మాస్టర్ గారికి మరియు కమిటీ సభ్యులకి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. భారతదేశం ప్రపంచ పటంలో మావాడు అంటూ గర్వించదగ్గ వ్యక్తులలో ముఖ్యులు అంబేద్కర్ గారు. ఈ రెండు వేల ఇరవయో శతాబ్దంలో కూడా ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో భారతదేశంలోని ప్రజలు జీవించగలుగుతున్నారు అంటే ఈ మహానుభావులు లాంటి పుణ్యమే. వారు చేసిన సంస్కరణలే ఈరోజు మన శాంతియుత జీవనానికి నాంది పలుకుతున్నాయి. రాబోయే తరాలకి కూడా వారు ఎటువంటి స్వార్థం లేకుండా దేశం కోసం, ప్రజల కోసం చేసిన సేవలని భవిష్యత్తు తరాలకి కూడా అందించి వారి ఆశయాలను, వారి ఆలోచన విధానాన్ని ముందు ముందు తరాలు అవలంబించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ జై భీములు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఈరోజు జన్మదిన సందర్భంగా ఈరోజు ఘనంగా ఆయనకి నివాళులర్పించడానికి ఇక్కడికి చేసినటువంటి మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కమిషనర్ గారికి మరియు అంబేద్కర్ యొక్క వారసులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సోదరులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల అన్ని రంగాల వర్గాల ప్రజలకు తన సమస్యలను తన సమస్యలు తెలుసుకొని సమస్యల యొక్క అనుగుణంగా ప్రపంచ రాజ్యాంగాన్ని బాగా క్షుణ్ణంగా అధ్యయనం చేసి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఏదైతే అవసరమో అటువంటి రాజ్యాంగాన్ని రూపించినటువంటి గొప్ప త్యాగశీలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్నటువంటి కుల, మత, భాష, ప్రాంతీయ వర్ణాలు ఎటువంటి సంబంధం లేకుండా అందరూ కూడా ఐక్యంగా ఉండాలి, సమానత్వంగా ఉండాలని తెలియజేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఈరోజు భారతదేశంలో నా పరిపాలన వ్యవస్థ ఉందంటే భారతదేశంలో రాసినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం పరిపాలన కాబట్టి ఇక్కడ అంతా కూడా సమానత్వం, ఈరోజు అందరూ కూడా స్వేచ్ఛాయుతంగా ఎన్నికల్లో పాల్గొని తన ఓటు వినియోగించుకున్నట్టు ఆ రోజు ప్రతి ఒక్కరు కుల మత ప్రాంతీయ భాష తేడా లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు వయసు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఓటు కల్పించడం గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారతదేశంలో బ్యాంకింగ్ వ్యవస్థ తీసుకొచ్చినటువంటి వ్యక్తి, శ్రామిక వ్యవస్థ దోసుకున్నప్పుడు పని గంటలు నిర్ణయించినటువంటి గొప్ప త్యాగశీలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు తన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయేందుకు తన ముందుగా మేము అందరూ కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరూ కూడా ధన్యవాదాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.